విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయబోము అని చెప్తూనే కేంద్రం ఒక్కో నిర్ణయం అమలు చేస్తోందని కార్మిక సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఒకేసారి వేల సంఖ్యలో ఉద్యోగుల్ని తగ్గించే ప్రయత్నాలు మొదలయ్యాయంటున్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేస్తూ ప్రకటన చేయాలి. రెండోది, కేంద్ర ప్రభుత్వం దగ్గర, అది స్టీల్ మంత్రి గారి దగ్గర కుమారస్వామి గారి ఉన్నటువంటి ఎన్ఎండిసి గనులు ఏవైతే ఉన్నాయో దాని నుంచి నిరంతరాయంగా ఐరన్ ఓర్ సరఫరా చేయాలి. కోల్ ఇండియా కిషన్ రెడ్డి గారు ఉన్నారు కోల్ ఇండియాలో మంత్రిగా, ఆయన దగ్గర నుంచి కోల్ నిరంతరాయంగా సరఫరా చేయాలి. విశాఖపట్నం రైల్వే జోను ఇంకా రాలేదు, దీని నుంచి రైల్వే రేకులు నిరంతరాయంగా సరఫరా చేస్తే చాలు. ఒకే ఒక సంవత్సరంలో వేల కోట్ల రూపాయలు నగదు లాభాలు తీసుకొచ్చి మేము పార్లమెంట్ మెట్ల ముందు పెడతాం.
మరోవైపు ఈ మధ్య విశాఖ స్టీల్ ప్లాంట్ ని సందర్శించిన కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి నలభై ఐదు రోజుల్లో అన్నీ చక్కదిద్దబడతాయని, ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రశ్నే లేదు అని ప్రకటించి వెళ్లారు. కానీ ఆ తర్వాత పరిణామాలు చూస్తే రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వేల ఐదు వందల మందికి వీఆర్ఎస్ పేరుతో ఉద్వాసన పలకడానికి రంగం సిద్ధమైందన్న చర్చ సాగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకోవాలని కోరారు కార్మిక సంఘాల నేతలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అట్లా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ స్టీల్ ప్లాంట్ మీద కాపాడే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పున్నారు. వారిని అత్యవసరంగా దీని మీద కలగజేసుకోవాలని చెప్పేసి ఫస్ట్గా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రెండోది, కేంద్ర మంత్రి కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చి రెండు మాసాల క్రితం నలభై ఐదు రోజుల వ్యవధిలో స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పత్తి వైపు తీసుకుపోతాను, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పేసి మాకు చెప్పారు. రెండు మాసాలు పూర్తవుతుంది. కుమారస్వామి గారు వచ్చినప్పుడు రోజుకి పన్నెండు వేల టన్నులు ఉత్పత్తి వచ్చేది, ఇప్పుడు ఐదు వేల టన్నులు కుదిస్తూ యాజమాన్యం నిర్ణయం చేసింది. దీని అర్థం ఏమిటి? దీనిలో కుట్రగా దాగి ఉన్నదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.